రెండు రోడ్డు ప్రమాదాల్లో తీవ్రంగా గాయపడి స్థానిక ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న బాధితులను బీజేపీ నాయకులు హిందూ ధర్మ పరిరక్షణ సమితి వ్యవస్థాపకులు కంబాల శ్రీనివాసరావు పరామర్శించి ఆర్థిక సహాయం అందజేశారు రోడ్డు ప్రమాదంలో గాయపడిన సమాచారాన్ని తన అనుచరుల ద్వారా తెలుసుకున్న ఆయన స్వయంగా ప్రైవేట్ ఆసుపత్రికి వచ్చి బాధిత కుటుంబాలకు చెరొక లక్ష రూపాయల చొప్పున చెక్కులు ఆయా కుటుంబ సభ్యులకు అందజేశారు ఈ సందర్భంగా కంబాల మీడియాతో మాట్లాడుతూ కోరుకొండ గ్రామానికి చెందిన మడిరత్న తేజ కోటి గ్రామానికి చెందిన ఈరేళ్ల రమేష్లు రోడ్డు ప్రమాదాల్లో తీవ్రంగా గాయపడి నుజ్జు నుజ్జు అయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు తన అనుచరుల ద్వారా సమాచారం తెలుసుకున్న తాను దళిత కుటుంబాలకు చేయుత అందిస్తూ వస్తున్నానని అన్నారు ప్రమాదాల్లో గాయపడిన దళిత బాధిత కుటుంబాలకు తన వంతు సహాయాన్ని ఆర్థిక సహాయంగా అందజేసినట్లు ఆయన తెలిపారు లక్ష రూపాయల చొప్పున అందజేసినట్లు ఆయన తెలిపారు రెండేళ్లుగా తాను హిందూ ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఎన్నో సామాజిక ఆధ్యాత్మిక వైద్య సేవలు పేద కుటుంబాలకు ఆర్థిక సహాయం చేస్తూ వస్తున్నట్లు తెలిపారు చూసి మమ్మల్ని మా వచ్చినందుకు చాలా మాకు మా బ్రదర్కి యాక్సిడెంట్ అయింది కార్ యాక్సిడెంట్ అయింది చాలా వరకు అయింది టూ డేస్ అవుతుంది పాలు చెయ్యి విరిగిపోయింది స్టమక్కి సర్జరీ చేశారండి రాత్రి చేశారు ఒక అరవై వేలు దాకా అయింది తర్వాత మళ్ళీ ఒక అరవై వేలు అయింది లక్ష ఇరవై వేల వరకు అయింది తర్వాత మాకు మా ఆపర్ చూసి వచ్చింది ఇంకా రెండు ఆఫీసులు ఉన్నాయండి ఆపరేషన్ కూడా నాకు మాకు లక్ష రూపాయలు సార్ వచ్చారు ఫోన్ చెప్పమ్మా చెప్పమ్మాట కొంచెం ముందుకు రండి చెప్పండి దేవుడు మా పూ ఇచ్చినట్టు అయింది ఐగారు చాలా సహాయం చేసేసారి చాలా తలపు తలకు వేసుకుని వేసుకొని అండ్ చేశారని అలాగా అయిపోతే ఎలా ఎలా మా భార్య సహాయం చేసేదండి మరి మా భార్య చాలా ప్రతి ఊటికి సహాయం చేస్తున్నారు అందరూ చెప్పుకోరండి అంటే లేదు మన భారత్ మాతా కుజే జై శ్రీరామ్ శ్రీనివాసరావు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ అంశా అని చెప్పి అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడు మీకు అందరికీ తెలుసు ఈ రోజున సాయి హాస్పిటల్లో రాజమౌళి సాయి హాస్పిటల్లో నాకు గోకురంలో ఉండగా నాకు చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది దళిత నాయకుడు వర్షాల ప్రసాద్ అనే వ్యక్తి నాకు నాకు తోడుగా ఉంటూ భారతీయ జనతా పార్టీ నాతో పాటు ఉంటూ నడుస్తున్నారు ఆయన ఆయన ఒక దొర నచ్చింది పేరు తేజధోర మడి మడి తేజాధోర అనే వ్యక్తి ఆయన కార్ డ్రైవ్ చేసుకుంటే వెళ్తుంటే యాక్సిడెంట్ అయ్యి కారు మొత్తం పాడైపోయింది మా పోయింది తర్వాత ఆయన ఆయనకి కూడా మూడు చోట్ల బ్రేక్ ఎందుకంటే హిప్ ఒకటి తర్వాత లెఫ్ట్ సైడ్ హ్యాండ్ కోటి ఇంకోటి మొత్తం బ్రేక్ అయ్యి ఆయన ఐసీయూలో ఉన్నాడు ఆయన చాలా తీవ్రమైన పరిస్థితులు ఉన్నాడు దాదాపుగా ఆయన కూడా అయితే ఆ లక్ష రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది మరి వెంటనే మళ్ళీ నాకు నిన్న ఇంకొక విషయం తెలిసిందేంటే గుమ్మడి దొడ్డు నుంచి ఈరుళ్ళ రమేష్ అని చెప్పిన ఒక అర్థనం గుమ్మడి మళ్ళీ కోటి అమ్మ కోటి గ్రామం నుంచి కోటికేశ్వరం కోటికేశ్వరం గ్రామం నుంచి కింద జాన్ చెప్పి మరియా వీళ్ళు నా దగ్గరికి వచ్చారంటే నేను లేఅవుట్లో ఉన్నారు నాకు వేరే పని మీద ఉంటే నేను అవుట్ ఆఫ్ స్టేషన్ అడవాలో నేను వాళ్ళకి సో వాడు కూడా వచ్చారు అతని పరిస్థితి ఏంటంటే అతను బైక్ నుంచి వస్తున్నాం బైక్ నుంచి వస్తుంటే పడిపోతే కారు ఆయన కాళ్ళ నుంచి వెళ్ళిపోయింది ముజ్జులు చేరిపోయాయంట అయితే దానికి ఆర్థోపెడిక్ ట్రీట్మెంట్కి అలాగే అతను ప్లాస్టిక్ సర్జరీ చేయడానికి కూడా కార్డు తీసేయమని చెప్పారంట అయితే కార్డు తీయకుండా ఉంటే మాత్రం ఖర్చు పెడితే ఎలా అవుతుంది ఎప్పటికీ దాదాపు ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెడితే ఆ కార్డు తీయకుండా ప్లాస్టిక్ సర్జరీ ద్వారా ఆర్థోపెడిక్ ద్వారా వర్కౌట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు సాయ హాస్పిటల్ ఈ రెండు విషయాలు తెలిసిన తర్వాత మార్నింగ్ వచ్చి ఇద్దరు పేషెంట్లు చూడండి ఒక పేషెంట్ చూడండి తేజాదోరం చూశాను ఐసీలో ఉన్నాడు మనకి ఈరోట రమేష్ అనే అతన్ని హాస్పిటల్ ఆపరేషన్ చేయడానికి తీసుకెళ్లారు సో ఇంత ఇంత తీవ్రమైన విషయాల్లో ఆదుకోవడానికి ప్రభుత్వాలు ఏ విధంగా ఉన్నాయో నాకు తెలియదు కానీ అంటే నాకు వాడికి ఆయన ప్రభుత్వాలు ఏ విధంగా ఏ విధంగా నేను అంటే వాళ్ళ ఆధార్ కార్డులు వాడికి ఏ రకంగా సపోర్ట్ వస్తుందో ప్రభుత్వం నుంచి వాడికి ఏ విధంగా సహాయం ఉంటుందో నాకు తెలియదు నేను ఇంత దగ్గర నుంచి ఎంక్వైరీ చేయాలి వెంటనే నా వైపు బాధ్యతగా నేను కోకువరం గ్రామం నుంచి నేను భారతీయ జనతా పార్టీ ప్రాతినిధ్యం వహిస్తూ అలాగే నేను ఈ కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారి స్ఫూర్తిదాయకంగా నేను ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాను వరకు పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టు ఎన్నో ధర్మ కార్యక్రమాలు చేస్తూ గుళ్ళకి గోపురాలకి అలాగే ఆడపడుచులు బంగారం ఇవ్వడం కానీ పట్టుచీల ఇవ్వడం కానీ రెండు వందల కుటుంబాలకి ఫ్రీగా రైస్ ఇవ్వడం కానీ ప్రతి నెల ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వైద్య సహాయానికి కూడా కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నాను నా వంతు బాధ్యతగా ఇక్కడ రాజమండ్రికి వచ్చి సాయి హాస్పిటల్ రాజమండ్రికి వచ్చి ఇద్దరికి కూడా చెరుకో లక్ష రూపాయలు విరాళం ప్రకటించడం జరిగింది ఈ లక్ష రూపాయలతో వాళ్ళకు కొంచెం ఇమీడియట్ రిలీఫ్ అవడమే కాకుండా సాయి హాస్పిటల్ వాడికి కొంచెం సపోర్ట్ చేయడానికి అవకాశం ఉంది ఎందుకంటే వాళ్ళ దగ్గర స్నేహితులు లేదు దళితులందరూ కలిసి కోటి కోటి కోటిలోని గుమ్మల గుడ్లో కూడా దళితులందరూ కలిసి చందాలు వేసుకుని ఒక లక్ష రూపాయలు పోజేసుకుని ఇమీడియట్గా జాయిన్ చేశారంట నాకు వెంటనే తెలిసింది నేను వచ్చి ఒక లక్ష రూపాయలు ఇమీడియట్గా వాళ్ళకి చెప్పండి ఇవ్వడం జరిగింది సాయి హాస్పిటల్కి అలాగే వర్షాల ప్రసాద్ కేజీఆర్ వరకు కూడా ఒక లక్ష రూపాయలు పుచ్చే వివాహాలు చేయడం జరిగింది సో నా వంతు బాధ్యతగా నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో ఏం పనిచేస్తున్నాను భారతీయ జనతా పార్టీ అంటే సరిపోతా ఇక్కడ భారతీయ జనతా పార్టీ అంటే ఇంకా దళితులకు నేను ఎక్కువ సేవలైడ్ పెట్టు నేను అన్ని చోట్ల కూడా గోకులంగానే చుట్టుపక్కల గ్రామాలుగా దళితులు అవ్వచ్చు కానీ వాళ్ళకి సేవ చేయడం జరుగుతాను దానిలో భాగంగానే ఈరోజు వాళ్ళకి సహాయం అంటే సహాయం అంద రెండు లక్షల రూపాయలు ఈ విషయాన్ని మీరు తెలుసుకుంటూ మీకు అమ్మాల్సిన అవసరం కార్యక్రమం